ఆస్ట్రోచార్ట్ రాబోయే ఇరవై ఐదు సంవత్సరాల మీ పూర్తి ఎనభై పేజీల జాతకం కేవలం మూడు వందల రూపాయలకే.
ప్రభావతి అక్కడున్న మీనాతో చాలా అంటే చాలా దరిద్రంగా మాట్లాడుతుంది. అయితే ఇల్లు మొత్తం శుభ్రం చెయ్యి అంటే అప్పుడు పాపం మీనా తెలియక ఎవరైనా పోయారా అండి మీ ఇంట్లో వాళ్ళు అంటుంది. పోవడం ఏంటి, నీ మా మా ఇంటికి మీ కుటుంబ సభ్యులు అదే అలగా జనం అంతా వచ్చారు, వాళ్ళు రావడంతో నేను మొత్తం కడిగించాలి అని చెప్పేసి అంటూ ఉంటుంది. అయితే అప్పటికే బాలు బయట నుంచి అవన్నీ వింటూ ఉంటాడనమాట. అయితే మీనా కుటుంబ సభ్యుల్ని అలగా జనడం అనడం భరించలేకపోతాడు. అంతేకాకుండా ఇంకొక మాట కూడా అంటుంది ప్రభావతి. అదేంటంటే నిన్ను నీ మొగుణ్ణి రోడ్డు మీద ఊడ్చుకునేలాగా చేస్తాను అని చెప్పేసి అంటుందన్నమాట. దాంతో కోపంతో రగిలిపోయిన బాలు ఏం చేస్తాడంటే వచ్చి ఫట్ మని ఆ బకెట్ తంతాడు. దాంతో నీళ్ళన్నీ ఒలిగిపోతాయి అన్నమాట. అయితే ఏం చే ఏం వాగుతుంది ఆవిడ అంటూ వాళ్ళ అమ్మ మీద కోపంతో రగిలిపోతూ ఉంటాడు. అయితే అది ఇంకా ఎలాగైనా సరే కంట్రోల్ చేయాలని చెప్పేసి మీనా ఏం చేస్తుందంటే, మీరు ముందు పదండి, ఇక్కడి నుంచి పదండి అని చెప్పేసి ఆ అక్కడ బాలు ఏమంటాడంటే ఎక్కువ తక్కువ మాట్లాడొద్దని చెప్పు, మర్యాద ఇచ్చి మాట్లాడమను అంటూ ప్రభావతి మీద అరుస్తూ ఉంటాడు అనమాట. అయితే ఇక అది గమనించి ఎలాగైనా సరే గొడవ ఆపాలని చెప్పేసి మీనా ఆ బాలుని పక్కకు తీసుకెళ్ళిపోతుంది. అయితే ఇక ఆ సమయంలో ఆ ప్రభావతి అని చెప్పేసి సత్యం పిలవంగానే ఆ నీళ్ళకి ప్రభావతి జర్రుని జారుతుంది అనమాట. జారిపోయేసరికి పైన ఉన్న బాలు మీనాలు ఇద్దరు కూడా ఏదో శబ్దం వినిపించిందని చెప్పేసి గబగబా కిందకి రావడానికి ప్రయత్నిస్తారు. ఇక ప్రభావతి నడ్డి విరుగుతుంది. తను తీసుకున్న గోతులో తనే పడుతుంది. ఎప్పుడైనా సరే మనుషులకి మర్యాద ఇవ్వడం నేర్చుకోవాలి. డబ్బును బట్టి, ఆ దర్పాన్ని బట్టి, స్టేటస్ని బట్టి విలువలు ఇస్తే ఇదిగో ఇలాగే చేస్తాడు దేవుడు. అయితే ఇక తను పడిపోవడంతో అందరూ వచ్చి ఏమైందమ్మా ఏమైందమ్మా అని అంటారు. కానీ బాలు తెలియకుండానే వాళ్ళ అమ్మకి బుద్ధి చెప్తాడు.